కృతాభివందనౌ నమస్కరించాట. సీతాదేవితో సహా బయలుదేరారు. ప్రజగ్మతు పంచవటీం సమాహితౌ. ఇట్లా సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా పంచవటీ ప్రాంతానికి వెతుక్కుంటూ బయలుదేరుతున్నారట. అథ పంచవటీం గచ్చ అంతరాయ రఘునందన ఆససాద మహాకాయం క్రుద్రం భీమపరాక్రమం. ఎప్పుడైతే పంచవటీ ప్రాంతానికి వెళుతుంటో మొట్టమొదట ఒక మర్రి చెట్టు వచ్చిందట. ఆ మర్రి చెట్టు మీద ఒక పెద్ద వృద్ధమైనటువంటి ముసలి గద్ద కూర్చోంది. క్రుద్రరాజము అన్నారు. భీకరంగా ఉందట. తం దృష్ట్వా తౌ మహాభాగౌ వటస్థం రామలక్ష్మణౌ మేనాతే రాక్షసం పక్షిం బ్రువాణౌ కో భవానితి. సముద్రం దగ్గర నదుల తీరంలో పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి, వాటిని రాక్షస పక్షులు అంటారు. సాధారణంగా జరిగే పని. అక్కడ రాక్షస పక్షులు ఏం చేస్తాయంటే కోళ్ళని, మేకల్ని, జంతువుల్ని కాళ్లతో ఇట్లా పట్టుకొని తీసుకెళ్ళి కొండ మీద పెట్టుకొని తింటాయి, ముక్కుతో పొడిచి తింటాయి. సాధారణంగా పెద్ద పెద్ద రాక్షస పక్షులు అంటారు వాటిని. సముద్ర తీరంలో, పర్వత ప్రాంతంలో, నదీ తీరంలో ఉంటాయి. ఇక్కడ మనకి గోదావరి అనేది పర్వత స్థానముల మధ్యలో నుంచి గోదావరి పుట్టింది కనుక ఆ గోదావరి పుట్టిన ప్రదేశంలో దగ్గర కనుక పెద్ద పెద్ద పక్షులు ఉంటాయి. రామచంద్రమూర్తి ఆ పక్షిని చూసుకున్నట్ట అనుకున్నట్టు ఇదేదో రాక్షస పక్షి అనుకున్నట్టు. చాలా పెద్దగా ఉంది, చాలా ముసలిగా ఉంది, చూసి మేనాతే రాక్షసీం పక్షి అనుకోని లక్ష్మణస్వామితో అంటున్నారు. సతౌ మధురయా వాచా సౌమ్యాయ ప్రీణయత్నివ ఉవాచ వత్స మాం విద్ధి వయస్యం పితురాత్మనః. వెంటనే ఎప్పుడైతే భయపడిపోయి నాయనా రాక్షస పక్షిరా నాయనా అని అంటే వెంటనే ఈ మాట విన్నటువంటి ఆ జటాయువు ఆ స్వామితో రామచంద్రమూర్తితో మాట్లాడుతున్నారు. నాయనా, నేను రాక్షసిని కాదు, మీ తండ్రి అయినటువంటి దశరథ మహారాజు యొక్క స్నేహితుణ్ణి, ఆయనకు బాల్య స్నేహితుణ్ణి, అతను చాలా గొప్పవాడు. అప్పుడు గుర్తొచ్చిందిట, అగస్త్య మహర్షి చెప్పాడు కదా అక్కడ జటాయువు ఉంటాడని. రామస్య వచనం శ్రుత్వా సర్వభూత సమద్భుతం ఆచచక్షే ద్విజైస్తస్మై కులం ఆత్మానమేవచ పూర్వకాలే మహాబాహోయో ప్రజాతయో భవన్. తన వంశపూర్వీకుల కథ చెప్పాడు. ప్రజాపతుల్లో మొట్టమొదటివాడు కర్దమ ప్రజాపతి, కర్దముడు అనేటువంటి ప్రజాపతి మొత్తం. అతనికి విక్రీతుడు, శేషుడు, సంశ్రయుడు అనేటువంటి పరాక్రమశాలులైనటువంటి స్థాణువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయినటువంటి క్రతువు, పులరుడు, దక్షుడు, వివస్వంతుడు, గొప్ప పరాక్రమవంతుడైనటువంటి అరిష్టనేమి, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతసుడు అనేటువంటి 15 మంది ప్రజాపతులు ఉన్నారట. కశ్యపుడు చివరివాడు, వాళ్ళల్లో కశ్యపుడు చివరివాడు. అయితే చక్కగా పేరు ప్రతిష్టలు కలిగినటువంటి దక్ష ప్రజాపతి తన యొక్క కుమార్తె అయినటువంటి 60 మందినిట. రామాయణం ప్రకారం 60 మంది, భాగవతంలో 16 మంది అని చెప్తారు. భాగవతంలో కశ్యపుడికి 16 మంది అంటారు, రామాయణంలో 60 మంది చెప్పారు. 60 మంది ఉన్నారట, విఖ్యాతగా ఉన్నారట. వారిలో అదితి, దితి, ధనువు, కాళిక, తామ్ర, క్రోశధను, మనువు, అనల, అను అనేటువంటి 8 మంది సుందరీమణులు కశ్యపుడి యొక్క భార్యలు. అంటే ఇక్కడ చెప్పిన మాట మళ్ళీ మారుగా చెప్పారు. దక్ష ప్రజాపతికి 60 మంది సంతానం, అందులో 27 మంది సంతానాన్ని అశ్విని నుంచి రేవతి వరకు ఉండే 27 మందిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత ధర్మదేవతకి ఇచ్చారు. అట్లా ఇచ్చి ఇక్కడ 8 మందిని మాత్రం కశ్యప ప్రజాపతికి ఇచ్చారట దక్ష ప్రజాపతి. ఎవరా వాళ్ళు 8 మంది? అదితి అంటే దేవమాత, దేవేంద్రుడికి తల్లి అదితి, దితి రాక్షసుల యొక్క తల్లి, బలిచక్రవర్తి తల్లి, ధనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మనువు, అవల అనేటువంటి వాళ్ళు ఈ 8 మంది కూడా ఆ కశ్యపుడి యొక్క భార్యలట. వీళ్ళు దక్ష ప్రజాపతి యొక్క సంతానం. వాళ్ళ కథంతా చెప్తున్నాడంటే ఇక్కడ ఈ జటాయువు చెప్తున్నాడు, తన యొక్క పూర్వజన్మ వృత్తాంతం చెప్తున్నాడు. ఇట్లా ఉంటూ ఉండగా ఒక రోజున కశ్యపుడు చాలా సంతోషపడి తన 8 మంది భార్యలతో హాయ్, నాతో సమానంగా ముల్లోకాల్లో ఏలదగినటువంటి పుత్రుడు కావాలని ఎవరు కోరుకుంటున్నారని అడిగాడు. ఎవరికి నా అంత బలవంతుడు, నా అంత తపస్శాలి కావాలంటే అప్పుడు పెద్ద బాహువులు కలిగినటువంటి పురుషోత్తమ కావాలి అని కోరుకున్నారట. అదితి అన్నదట. అదితి, దితి, కాళిక, ధనువు అనేటువంటి నలుగురు కూడా కశ్యపుని మాటల మీద మనసు నిలబెట్టారట. నిలబెట్టి నలుగురు ఆయన్ని పట్టించుకోలేదట. ఏదో అంటున్నాడులే అని పట్టించుకోలేదట. ముందు అన్నారే కానీ ఆసక్తి చూపించారట. కానీ ఇప్పుడే మనకు అంత అవసరమా, సంతానం అవసరమా, ఇప్పుడు ఈ రోజుల్లో అనుకున్నట్టే అనుకుంది ఆమె. ఇప్పుడే మనకు అవసరమా, ఇంత తొందర ఏందని అట్లా పట్టించుకోలేదట. పట్టించుకోపోయేటప్పటికీ అదితి ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ఇరువులు అశ్విని దేవతలు, ఇట్లా 33 మంది దేవతలు అప్పటికే జన్మించున్న కారణంగా ఇంకా నాకు ఇప్పుడు ఎందుకులే అనుకుందిట. ఇక దితి అనుకుందిట, దితికి జన్మించిన వాళ్ళందరూ రాక్షసులే కదా, కనుక వాళ్ళతోనే ఆమె కాలక్షేపం చేస్తోంది. ఇట్లా ఉంటూ ఉండగా కాళిక కూడా సంతానం కలిగారట. తామ్ర అనేటువంటి ఆమెకి క్రౌంచి, భాసి, శ్వేతి, ధృతరాష్ట్రి, సుని అనేటువంటి 5 మంది కుమార్తెలు కలిగారట. లోకప్రసిద్ధులు వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు అన్నారు. ఈ క్రౌంచి అనేటువంటి ఆమెకే గుడ్లగూబలు పుట్టారట. గుడ్లగూబలను మనం చూస్తున్నామే, వీరు క్రౌంచి అనేటువంటి భార్యకు పుట్టారట. ఆ తర్వాత డేగలు, గ్రద్దలు కూడా జన్మించారట. శ్వేని అనేటువంటి ఆమెకి గద్దలు కూడా జన్మించారట. రామచంద్ర, నేను చెప్తున్నటువంటి కథ విను. ధృతరాష్ట్రి అనేటువంటి ఆమె ద్వారా హంసలు, కలహంసలు పుట్టేయట, చక్రవాక పక్షులు పుట్టేయట. సుఖీయందు నత అనేటువంటి ఆమె పుట్టిందిట. నత కుమార్తె వినత, నత యొక్క కుమార్తె వినత. ఈ కశ్యప ప్రజాపతి క్రోధవశ అనేటువంటి ఆమె దగ్గర మృగి, మృగవంద, హరి, భద్రతమ, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి సర్వశుభ లక్షణాలు కలిగినటువంటి సురస, కద్రువ, కద్రువ అంటే నాగమాత, నాగలోకంలో ఉండేటువంటి వారు, కద్రువ అనేటువంటి 10 మందిని జన్మించారు, 10 మంది జన్మించారట.
ఆ తర్వాత మృగాలు జన్మించారట. ఆ తర్వాత కొండముచ్చులు జన్మించారట. అంటే అనేక సంతానం, భార్యల ద్వారా సంతానం కలిగారు. నాయనా సురభి అనేటువంటి ఆమెకి రోహిణి, గంధర్వ అనేటువంటి ఇద్దరు కుమారులు కలిగారు. వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టలు చాలా గొప్పగా ఉన్నాయి. రోహిణి యొక్క సంతానమే గంధర్వులు. ఇప్పుడు మనకుండే దేవతాగణంలో గంధర్వులందరూ కూడా రోహిణి అనేటువంటి ఆమె యొక్క సంతానం. ఆ తర్వాత కశ్యపుడి యొక్క భార్య అయినటువంటి మనువు అనేటువంటి ఆమె ద్వారా మానవులు పుట్టారట. వీళ్ళందరూ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనేటువంటి చాతుర్వర్ణాలతో పుట్టారట. ఇక తన గురించి చెప్తున్నాడు ఎవరు? జటాయువు చెప్తున్నాడు. నాయనా వినత అనేటువంటి ఆమెకి అరుణుడు, ఇతన్నే అనూరుడు అంటారు. సూర్యుడి యొక్క తమ్ముడు ఇతను. అనూరుడు, ఊరు లేనివాడు, అంటే ఇంతవరకే శరీరం ఉంటుంది, కాళ్ళు ఉండవు. అనూరుడు తర్వాత గరుడు, ఇద్దరు కుమారులు కలిగారు. ఎవరికి? అరుణుడు అనేటువంటి వాడికి గరుడు అనేటువంటి వారికి ఇద్దరు కొడుకులు, అనూరుడు, గరుడు అనేటువంటి వాళ్ళు కలిగారట. అయితే అన్నగారు నాకు ఇద్దరు, మేమిద్దరం అన్నదమ్ములం. మా అన్నగారి పేరు సంపాతి, నా పేరు జటాయువు. మా తల్లి పేరు శ్వేని అనేటువంటి ఆమె ద్వారా, శ్వేని అనేటువంటి ఆమె ద్వారా కలిగాం. నేను జటాయువుగా పిలువబడుతున్నాను. అరుణుడు యొక్క కుమారుడు. మామూలుగా ఆరోగ్యం బాగుండాలంటే అరుణ జపం చేస్తారు కదా, అరుణ పారాయణ. మాఘమాసంలో ఆదివారం నాడు అరుణ పారాయణ చేస్తే సూర్య భగవానుడు, ఆ సూర్యుడి యొక్క సంతానం అనమాట. ఇట్లా రకరకాలుగా వాళ్ళ కథంతా చెప్పుకుంటూ వస్తూ, నాయనా నీవు లక్ష్మణుడు ఇక్కడ దగ్గరలో ఉండేటువంటి ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకో. జటాయుషం తం ప్రతిపూజ్య రాఘవో ముదాన్విత. ఈ విధంగా జటాయువు తన యొక్క చరిత్రంతా చెప్పితే ఆ జటాయును రామచంద్రమూర్తి దగ్గరికి తీసుకున్నట. మా తండ్రి గారి బాల్యమిత్రుడివి కనుక మా తండ్రి గారితో సమానం. ఇప్పుడు మా తండ్రి గారు లేరు కానీ తండ్రికి మిత్రుడైన నువ్వు నాకు తండ్రిలా కనబడుతున్నావంటే, అప్పుడు ఆ జటాయువు చెప్పాట, మీరు ఇక్కడ ఉంటే నేను ఇక్కడే కదలకుండా ఉంటా, నాకు రెక్కలు ఎక్కువ లేవు, బాగా వృద్ధుణ్ణైపోయాను, ఎక్కువ దూరం ఎగరలేను కనుక నేను వృద్ధుడైపోయాను కనుక ఈ మర్రి చెట్టు మీదే కావలి ఉంటా.